CHITTOOR update news కి స్వాగతం. పండిత్ దీనదయాల్ ఉపాధ్యాయ నూట తొమ్మిదవ జయంతిని చిత్తూరు జిల్లా బీజేపీ సెంట్రల్ మండలాధ్యక్షుడు షణ్ముగం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గురువారం ముప్పై ఏడవ డివిజన్ సుబేదార్ వీధిలో ఆయన చిత్రపటానికి బీజేపీ చిత్తూరు జిల్లా అధ్యక్షుడు జగదీష్ నాయుడు నివాళులు అర్పించి పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు పెద్ద బాలశిక్ష తదితర అంశాల పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ నాయుడు మాట్లాడుతూ పండిత్ దీనదయాల్ ఉపాధ్యాయ భారతీయ జనసంఘ పార్టీ వ్యవస్థాపక సభ్యుడిగా ఉంటూ అనంతరం భారతీయ జనతా పార్టీ ఏర్పడడానికి కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ అట్లూరి శ్రీనివాసులు, మాజీ రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి ఎన్పి దుర్గా రామకృష్ణ, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు చంద్రమోహన్, నాయకులు రామభద్ర, గోకుల్ యాదవ్, సత్య, మధు, గణేష్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు వాళ్ళు పైకి పోయి పైకి నిలబడిపోయి.
నువ్వు సైడ్కి రండి, జగదీష్ అనే కనిపించలేదు.
సరే.
మాట్లాడు. వద్దు రానా ఈడ తుంబో.
ఉమ్, రా రా, వచ్చే తల్లి, వచ్చే తల్లి.
వచ్చే వచ్చే వచ్చేయండి, తీసుకొని వచ్చేయండి, వచ్చే వచ్చే
ఆ, వచ్చారా?
వచ్చేయమ్మ. ఇంకా తీసుకో, ఫోటో తీసుకుంది, తీసుకో సూరి, పో ఊరికే ఫోటో ఫోటో.
నా ఎనిక్కు రా నువ్వు.
అట్లా అట్లా చూడు.
ఆ, రా రా రా, వచ్చేయ్.
ఏందో అయ్యో ఏందో.
ఈరోజు భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సిద్ధాంతకర్త అయినటువంటి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముగం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏకచక్రాధిపత్యంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సరైన ప్రతిపక్షం ప్రత్యామ్నాయం లేని సందర్భంలో శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారితో కలిసి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జనసంఘ్ పార్టీని స్థాపించి దేశవ్యాప్తంగా పర్యటన చేసి కాంగ్రెస్కు బలమైన ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తుల్లో శ్రీ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఒకరు.
శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తిని రద్దు చేయాలని చెప్పేసి వారు కాశ్మీర్లోకి ప్రవేశించి ప్రభుత్వంచే హత్య చేయబడిన తర్వాత శ్రీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జనసంఘ అధ్యక్షులుగా దేశవ్యాప్తంగా తిరిగి పార్టీని బలోపేతంగా చేస్తున్న సందర్భంలో మనందరికీ తెలుసు, ఉత్తరప్రదేశ్లోని మొఘల్ సరాయ్ రైల్వే స్టేషన్లో వారు ఢిల్లీ నుంచి బీహార్కు ప్రయాణిస్తున్నప్పుడు తెల్లవారుజామున రైలు పట్టాల దగ్గర విగత జీవుడై పడిన్నాడు. అంటే మరొక్కసారి ఆనాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ భారతీయ జనసంఘను ఎదగనీయకూడదని ఆనాటి జనసంఘ జాతీయ అధ్యక్షుడి ప్రాణాలు తీయడం జరిగింది. కానీ అటు శ్యాంప్రసాద్ ముఖర్జీ మరణం కావచ్చు, ఇటు దీన్ దయాళ్జీ మరణం కావచ్చు, అనుమానాస్పద మరణాలని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేసులు మూసేయడం జరిగింది. కానీ మీరు అనుమానాస్పద మరణాలుగా మూసేసిన వారు ఏదైతే సిద్ధాంతాలు ఆ రోజు ప్రతిపాదించారో వాటి ఆశయం కోసం అనేక మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, సంఘ కార్యకర్తలు ప్రాణాలను అర్పించి వారి ఆశయాలు నెరవేర్చడం కోసం నిరంతరం కృషి చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఏదైతే శ్రీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చెప్పారో అంత్యోదయ సిద్ధాంతం, అంత్యోదయ సిద్ధాంతం అంటే ప్రభుత్వం ఏదైనా ఒక పథకం ప్రవేశపెట్టినప్పుడు ఉన్న వాళ్ళకి, బలవంతులకే కాదు బలహీనులకు, బంతిలో ఆఖరుగా ఉన్న వ్యక్తి కూడా తృప్తిగా అన్నం తిన్నప్పుడే, ఆ పథకాన్ని ఉపయోగించుకున్నప్పుడే ఆ పథకానికి సార్థక సార్థకతని వారు అంత్యోదయ సిద్ధాంతాన్ని చెప్పారు. అదే స్ఫూర్తితో గతంలో వాజ్పేయి గారు కూడా అంత్యోదయ అన్న యోజనతో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై ఐదు కేజీలు నెలకు మూడు రూపాయల లెక్కతో బియ్యం ఇచ్చే కార్డ్స్ ప్రవేశపెట్టారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు పేదల ఆకలి తీర్చడం కోసం కరోనా సమయంలో అనేక మంది పేదల బతుకులు చాలా దీనస్థితికి పోయిన పరిస్థితుల్లో దీన్ దయాళ్ గారు ఏదైతే ప్రవచించారో అంత్యోదయ సిద్ధాంతం స్ఫూర్తితో దేశంలోని ఎనభై కోట్ల మంది ప్రజలకు ఈరోజు ఉచితంగా బియ్యాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాల పేదల కోసం ఈరోజు విశ్వకర్మ యోజన తీసుకురావచ్చు. అదేవిధంగా రైతుల కోసం పిఎం కిసాన్ యోజన కావచ్చు, మహిళల కోసం బేటీ బచావో బేటీ పడావో కావచ్చు, అలా ఇలా అనేక ఏ సంక్షేమ పథకం తీసుకువచ్చినా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ప్రవచించిన అంత్యోదయ సిద్ధాంతం స్ఫూర్తితోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ కావచ్చు, కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కారు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకువచ్చి వారి ఆశయాలను నెరవేర్చడానికి కోసం కృషి చేస్తున్నాం. ఇందులో భాగంగా నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం రోజు ఈ నెల పదిహేడు నుంచి సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. అందులో భాగంగానే ఈరోజు దీన్ దయాళ్జీ జయంతి సందర్భంగా కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, చెట్లు నాటడం, వారికి నివాళులు అర్పించడం కార్యక్రమాలను ప్రతి మండల కేంద్రంలో చేయమని చెప్పి ఆల్ ఇండియా పార్టీని సూచన. అదే ప్రకారం ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ దీన్ దయాళ్జీ స్ఫూర్తిని, వారి యొక్క సిద్ధాంతాన్ని, వారి యొక్క ఆశయాలు నెరవేర్చడం కోసం మరొక్కసారి పునరంకితం కావడం కోసం ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి వారికి నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై భారత్.
అధ్యక్షుడు షణ్ముగం ఆధ్వర్యంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి జరుపుకుంటున్నాము.
మీకు అందరికీ తెలిసిందే, ఫస్ట్ భారతీయ జనతా పార్టీ రాకముందు జనసంఘ్ స్థాపించినటువంటి శ్యామ ప్రసాద్ ముఖర్జీతో కూడా కలిసి ఈయన పనిచేశారు. అదేవిధంగా కూడా ఏకాత్మత మానవతా యోజనతో ప్రతి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కటి కూడా అప్పుడు దీన్ దయాళ్ గారి అప్పుడు స్థాపించినటువంటివే. ప్రతి ఒక్కరికి కూడా అంత్యోదయ యోజన, ఆయన అంత్యోదయ అనేది ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం యొక్క ఫలాలు అందాలి అందాలి అని చెప్పేసి ఆయన దీన్ దయాళ్ గారు ఎక్కువ ప్రయత్నించారు. అదేవిధంగా కూడా ఇప్పుడున్నటువంటి కార్యక్రమాలు కూడా అటు అప్పుడు జనసంఘ్ తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీ మళ్ళీ ఆవిర్భావంలోకి వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ దయాళ్ గారి యొక్క ఆశయాలను కూడా ముందుకు తీసుకెళ్లాలనేసి కోరుకుంటున్నాను.